Rajanna Sircilla జిల్లా వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలో బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ప్రాథమిక పాఠశాల లింగంపల్లి గ్రామంలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎంపీపీఎస్ పాఠశాల ఆవరణలో గ్రామ ప్రజల సమక్షంలో పిల్లల తల్లిదండ్రులతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గ్రామంలోని ప్రాథమిక పాఠశాల పిల్లల తల్లిదండ్రులందరితో ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా గవర్నమెంట్ పాఠశాలలో విద్యా ప్రమాణాలు పెంచే విధంగా తల్లిదండ్రులు అందరినీ మోటివేట్ చేశారు. మా మోటివేషన్ కు ప్రైవేట్ పాఠశాలకు పంపించే పిల్లల తల్లిదండ్రులు అందరూ స్పందించి ప్రాథమిక పాఠశాల లింగంపల్లి పాఠశాల చేర్పించడానికి ముందుకు వచ్చారు. పిల్లలు తల్లిదండ్రులకు భరోసా కల్పించడానికి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వేములవాడ రూరల్ మండలం M P D O, Vemulawada rural CESS director Akula Devarajam, Hanumajipeta complex head master Srikantharao, పాఠశాల ప్రధానోపాధ్యాయులు Uradi Ravi, Lingampalli panchayat secretary Prem Kumar, market committee director Cheruku Shankar, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు అబ్బగోని రవీందర్, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ జ్యోతిరాణి మేడం, అంగన్వాడీ టీచర్ వాణిశ్రీ, గ్రామ ప్రముఖులు వెంకన్న, నరసన్న, పుల్లూరి రాజేందర్, మహేందర్, ప్రవీణ్ మరియు పాఠశాల పిల్లల తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
తీసిరా. ఓకే, మీరు ఇక్కడ ఉండండి. ఇట్లా వచ్చేటప్పుడు మీరు వేసుకుంటే పంపండి. దా, దా, ఇక్కడ పిల్లలు దా దా బేటా, దా. దండం పెట్టు బేటా, దండం పెట్టు,
తల్లిలాగా పెంచి మము తరాలకు పంచి అక్షరమందించి బతుకు ఆనవాళ్ళనించి, తల్లిలాగా పెంచి మము తరాలకు పంచి అక్షరమందించి బతుకు ఆనవాళ్ళనించి, వెన్నంటి నిలిచిన మన పుస్తకాల సంచి, బతుకు పుటల దారిలో నమము ముందుకు నడిపించి, బడిరా బడిరా మన కన్న తల్లి ఒడిరా, బడిరా బడిరా మనకు అన్నమిచ్చే మడిరా, బడిరా బడిరా అది జ్ఞానమిచ్చే గుడిరా, తడిరా.
దండం పెట్టు. వీడియో వీడియో తీద్దాం మొత్తం మొక్కలు బేటా, మొక్కినావా? ఆగండి ఆగండి, మొక్కు బేటా.
నువ్వు నేను కొత్తగా.
ఏమైనా జరుగు.
పిల్లలు ఇట్లా రండి, పిల్లలు ఇట్లా పంపించండి. ఇట్లా పంపించుకుంటూ ఈయన ఇట్లా పోయి ఇట్లా వస్తారు. ఇక్కడ పూలు ఇంకా లేవా? ఉన్నాయి, తెచ్చిన కదా ఇంకొక బొక్కెనా.